ఏమిటి ఆ కానిస్టేబుల్స్ మీకు సాల్యూట్ చేశారు?
మా ఒట్టిగొడ్డు ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్లే. అవును, ఆ పొడుగాటాడితో నీకు ఇంకా ఆ గొడవ పోలేదా?
చెప్పానుగా, వాడి బావమర్ది సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట. నా దురదృష్టం కొద్ది వాడి చెల్లాయి ప్రశ్నించిందట, వచ్చి తల్లి బిడ్డను చూశాడమంటాడు.
అదృష్టవంతురాలు.
దేనికి?
పురుడు పోసుకున్నందుకు. అవును, బండి ఎలా ఉంది?
బండికే బండి చాలా బాగుంది.
మరి నీ బాలేనా?
మీకే మీరు చాలా బాగున్నారు, కానీ బండే కాస్త ఇరుగ్గా ఉంది.
నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం.
అవును, మీకు టాప్లెస్ అంటే ఇష్టమా?
అవును. ఏ
ఏం లేదు, నడివేసంలో టాప్లెస్ కార్లో పోతూ ఉంటే.
ఏముంది, ఉష్ణ ఉష్ణం శీతలం అన్నారు.
అబ్బో, మీకు శాస్త్రాలు కూడా వచ్చా?
మా ఒట్టిగొడ్డు నాకు నేర్పింది అదొక్కటే.
మీరు కారు ఆపితే నేను దిగిపోతాను.
ఎక్కడ దిగేది? ఎక్కించుకుంది ఊరికి దింపడానికి కాదు. రా అల్లుడు, కూర్చో.
Thanks,
ఈ గది చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
అరే రక్తం వస్తుంది.
ఏదో చిన్న దెబ్బ తగిలింది,
చిన్న దెబ్బంటావేంటి, రక్తం వస్తుంటే? ఉండు, అయ్యడం తీసుకొస్తాను. ఇలా ఇవ్వు.
పర్వాలేదు.
అరే దెబ్బ తగిలితే అలా కంగారు పడతావేంటి? మంటగా ఉందా? ఇంతకు ముందు ఎప్పుడు తగలలేదా? ఓహో, మొదటి దెబ్బ కదా, కొంచెం మంటగానే ఉంటుంది. మా ఒట్టిగుడ్డు వస్తున్నట్టుంది. అల్లుడు, కార్లో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది. మన కారే గుద్దేసింది. ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను.
మరి అప్పుడే పంపించేసావే, 2 రోజులు ఉంచుకోలేకపోయావా?
పిల్లాడితో నాకేం పని, రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను.
రే స్టూపిడ్, ఏంటి ఇప్పుడు టిఫిన్ తింటున్నావు? ఇప్పుడే లేచావా?
ఎప్పుడో లేచంగానే ఆ వేళ అమ్మాయి పుట్టినరోజుకి వచ్చావు, మళ్ళీ లోపల కనపడలేదు. ఇప్పుడు వచ్చావు మళ్ళీ, నీ ఏమైపోయావు?
ఏం లేదురా, అబ్బాయి ఐపీఎస్ ట్రైనింగ్ అయ్యి ఏసీపీ అయ్యాడు.
ఓహో,
అదే assistant commissioner of police.
very good very good.
మరి మంచి రోజు చూసుకుని వార్త చెబుదాం అనుకుంటే ఇప్పుడు కానీ కుదరలే.
ఆహా, ఏదైనా కేసా?
పిలిచారా?
నేను పిలవలేదు, పిలుద్దాం అనుకుంటున్నాను. వాడికి కూడా టిఫిన్ పట్టరా.
ఏం లేదురా, మరి బాగున్నాం.
అన్నయ్య గారు బాగున్నారా?
ఏం లేదు, మనం స్నేహితులం.
ఆ అబ్బాయి బాగున్నాడా?
బాగున్నాడు, ఏసీపీ అయ్యాడు. మనం స్నేహితులం.
ఏమయ్యాడు పాపం?
నా తలకాయ అయ్యాడు, నా తలకాయ అయ్యాడు, నా తలకాయ అయ్యాడు. చావు.
రే ఏమిట్రా చెల్లాని
ఒరేయ్, దీనివల్ల నాకు 10 ఏళ్ళు ఆయుధం తగ్గిపోతురా.
ఏసావులేరా, దానివల్ల నీకు తాగితే కలిగింది. ఏం లేదు, మనం స్నేహితులం. నీకు ఒక గానొక కూతురు, నాకు ఒక గానొక కొడుకు. మరి వాడిద్దరికి మూడు ముళ్ళు వేసేసాం అనుకో, మనం స్నేహితులం కాస్త వియ్యంకులు అయిపోతాం.
సారీరా, జడ్జిమెంట్ అయిపోయాక కోర్టుకు వచ్చాం. అమ్మాయికి పెళ్లి ఖాయమైపోయింది. వరుడు సుప్రీంకోర్టు లాయరు.
రాజేంద్ర బాబు గారు రాలేదా?
రాలేదమ్మా, జ్వరంగా ఉంది, తోటలో ఉన్నారు. పెద్దయ్య గారితో ఏదో గొడవ పడుతున్నారు, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
మా అబ్బాయి పిలిపించలేదు, నేనే పిలిపించాను. తీసుకెళ్ళివ్వు.
ఏమిటిది?
నష్టపరిహారం.
దేనికి?
అప్పుడప్పుడు నువ్వు ఉద్యోగం కూడా మానేసి మా వాడితో తిరుగుతుండేదాని కదూ. ఇప్పుడు వాడు వేరే పెళ్లి చేసుకోబోతున్నాడు. చూడు, నేను కోటీశ్వరుని. ఎవరైనా రాబోయే కోడలు కోటీశ్వరుని కూతురే కావాలని కోరుకుంటారు. మరి నాకు కొన్ని కోట్లున్న కోటీశ్వరుని కూతురు కోడలుగా రాబోతుంది. నువ్వు ఆశపడ్డా నిన్ను నా కోడలుగా చేసుకోలేను. అందుచేత నువ్వు ఇబ్బంది పడొద్దు, మా వాడిని ఇబ్బంది పెట్టద్దు. మరింకెప్పుడు మా వాడికి కనిపించొద్దు. ఇదిగో మాట, కోపంగా వెళ్తున్నావా లేక నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అని వెళ్తున్నావా? అదేదో చెప్పెళ్తే మంచిది.
మీ అబ్బాయి గారితో చెప్పండి, ఆయన ఏం చేయమంటే అది చేస్తాను.
వాడిని బ్రతిమాలి ఒప్పించే పొజిషన్ కాదు నాది. నువ్వు ఒప్పుకుంటే వచ్చిన కారులోనే పంపిస్తాను, లేకపోతే.
ఏమండి?
ఏమిటమ్మా ఏమైంది?
పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా? కంప్లైంట్ ఇచ్చిందా? ఏమని?
అతను నిన్ను పెళ్లి చేసుకుంటానన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఉత్తరాలు ఫోటోలు తప్ప ఇంకేం లేవండి.
అవి చాలమ్మా. ఈ పెళ్లి అతని తండ్రికి ఇష్టం లేదని, నిన్ను చంపించడానికి ప్రయత్నం చేశాడని, నీకు రాజేంద్ర బాబుకి పెళ్లి జరిగేలా చూడమని కోర్టు వారికి అర్జీ పెట్టుకో. న్యాయస్థానం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది.
Thanks అండి.
చూడవి, ఇతనికి ఒక్కగానొక్క కొడుకు. అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి పేదపిల్ల. ఇతనుకో 50 కోట్ల ఆస్తిపరుడు సంబంధం దొరికింది. ఒక్కతే కూతురు. కానీ వీళ్ళ అబ్బాయి ఆ పేద పిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు. ఏదో విధంగా అమ్మాయిని లేపేద్దామని ఇతను ప్రయత్నించాడు. కథ అడ్డం జరిగింది. ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది.
అర్థమైంది. ఆ కేసు ఈయన మీదకి రాకూడదు.
అంతేకాదండి, మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఒకటి, మీకు శిక్ష పడకూడదు. రెండు, మీ అబ్బాయికి ఆ అమ్మాయి మీద మనసు విరిగిపోవాలి.
అవునండి,
ఈ రెండు నా సాక్ష్యంతోనే జరగాలి. ఓకే, చూడండి, 1976లో అలహాబాద్ హైకోర్టులో సరిగ్గా ఎలాంటి కేసు ఒకటి విచారణకు వచ్చింది.
అంతేనండి.
అప్పుడు సెక్షన్